Corona పంజా చవిచూసిన ప్రపంచ దేశాలు వైరస్ పేరు వింటేనే భయపడిపోతున్నాయి. అయితే ప్రపంచాన్ని మళ్లీ కొత్త కొత్త వైరస్లు వెంటాడుతున్నాయి. ఇప్పటికే చైనాను కొత్త కొత్త వైరస్లు వణికిస్తుంటే న్యూయార్క్ నగరంలో మోస్ట్ డేంజరస్ వైరస్ ఎంట్రీ ఇచ్చింది. కేవలం రెండు రోజుల్లో విపరీతమైన లక్షణాలతో మొదలయ్యే లెజియోనేర్స్ వైరస్ ఎనిమిది రోజుల్లో ప్రాణాలు మింగేస్తోంది. అయితే న్యూయార్క్ నగరాన్ని ఇప్పటికే తన గుప్పిట్లో తీసుకున్న ఈ వైరస్ బారిన వంద మందికి పైగా పడ్డట్టుగా సమాచారం. ఇదిలా ఉంటే మన దేశంలో కూడా ఓ డేంజరస్ వైరస్ ఎంట్రీ ఇచ్చింది. దేశ రాజధానిలో వేగంగా వ్యాపిస్తున్న ఈ వైరస్ బారిన రోజుకు ఐదు నుంచి ఆరుగురు పడుతున్నారు. ముఖ్యంగా ఐదేళ్లలోపు చిన్నపిల్లల పాలిట వెరీ డేంజరస్ వైరస్గా మారుతున్న ఈ వైరస్ లక్షణాలు చాలా విపరీతంగా ఉంటున్నాయని వైద్య నిపుణులు అంటున్నారు. ఇంతకీ ఆ వైరస్ ఏంటి, దాని లక్షణాలేంటి, వైరస్ బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దేశ రాజధానిలోకి అతివేగంగా వ్యాపించే అంటువ్యాధి హెచ్ఎఫ్ఎండి అనే వైరస్ ఎంట్రీ ఇచ్చింది. దీంతో ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో క్లినిక్లు, ఆసుపత్రుల్లో హ్యాండ్ ఫుట్ అండ్ మౌత్ వ్యాధి కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఢిల్లీ, గురుగ్రామ్, నోయిడాలో ఈ కొత్త కేసులు నమోదవుతున్నట్టుగా వైద్యులు అంటున్నారు. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ప్రధానంగా పిల్లల్లో జ్వరం, దద్దుల రూపంలో వ్యాపిస్తోంది. అయితే ఈ హెచ్ఎఫ్ఎండి అనేది వేగంగా వ్యాపించే అంటువ్యాధి. ఇది సాధారణంగా Coxsackie virus A sixteen, enterovirus seventy వన్తో సంభవిస్తుంది. మురికి చేతులు, కలుషిత ఉపరితలాలు లేదా ప్రత్యక్ష సంబంధం ద్వారా ఈ వైరస్ వ్యాపిస్తోందట. వర్షాకాలంలో వైరస్ మరింత చురుగ్గా మారడంతో కేసులు పెరుగుతున్నాయని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా పాఠశాలలు, డే కేర్లు, ప్లే గ్రూపుల వంటి ప్రదేశాల్లో పిల్లల ద్వారా ఇది త్వరగా వ్యాపిస్తుందట. ఇక ఈ వైరస్ సోకిన మూడు నుంచి ఐదు రోజుల తర్వాత లక్షణాలు బయటపడుతున్నాయి. తేలికపాటి నుంచి మధ్యస్థ జ్వరం, గొంతు నొప్పి, మింగడానికి కష్టం, ఆకలి లేకపోవటం, నోటిలో బాధాకరమైన పుండ్లు లేదా ఎర్రటి దద్దుర్లు, చేతులు, కాళ్ళు, మోచేతులు, మోకాళ్లపై ఎర్రటి దద్దుర్లు, పొక్కులు వస్తున్నాయట. చాలామంది పిల్లలు వారం నుంచి పది రోజుల్లో కోలుకుంటారు. వైరస్ లాలాజలం, ముక్కు స్రావం, పొక్కుల నుంచి వచ్చే ద్రవం ద్వారా వ్యాపిస్తుందట. లక్షణాలు కనిపించకముందే కొందరిలో వైరస్ వ్యాప్తి చెందుతోందని వైద్యులు అంటున్నారు. ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లలు దీని బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉందని, కాబట్టి పిల్లల్లో వైరస్లో ఏ ఒక్క లక్షణం కనిపించినా వెంటనే అప్రమత్తం కావాలని సూచిస్తున్నారు. ప్రస్తుతానికి హెచ్ఎఫ్ఎండికి నిర్దిష్టమైన మందు కానీ వ్యాక్సిన్ కానీ లేదు. దీంతో చికిత్స ప్రధానంగా లక్షణాల ఉపశమనం కోసం చేయడం జరుగుతుంది. జ్వరం, నొప్పి కోసం పారాసిటమాల్, అదేవిధంగా శరీరంలో డీహైడ్రేషన్ నివారించేందుకు తగినంత ద్రవాలు అందించాలి. చేతులు శుభ్రంగా కడుక్కోవటం, అనారోగ్యంతో ఉన్న పిల్లలను ఐసోలేట్ చేయటం ప్రస్తుతానికి ఉత్తమ నివారణ చర్యలుగా వైద్యులు అంటున్నారు. పాఠశాలలు, కుటుంబాలు పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని నిపుణులు చెప్తున్నారు. అయితే చిన్న పిల్లలతో పాటుగా బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్నవారు, వృద్ధులు కూడా దీనికి గురయ్యే అవకాశం ఉందని, కాబట్టి వారు కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు అంటున్నారు. మరోవైపు ఈ వైరస్ వ్యాప్తి చెందకుండా ఢిల్లీ నగరపాలిక అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది.